కొత్త సంవత్సర వేడుకల సందర్భంగా అన్ని ఫ్లైఓవర్లు మూసివేస్తున్నట్లుగా తెలిపారు ట్రాఫిక్ డీసీపీ శ్రీనివాసరావు. రాత్రి పది గంటల నుంచి తెల్లవారుజామున ఐదు గంటల వరకు ఆంక్షలు ఉండనున్నట్టుగా తెలిపారు. ట్రాఫిక్ నిబంధనలు పాటించకుంటే చర్యలు తప్పవంటున్న డీసీపీ శ్రీనివాసరావుతో మా ప్రతినిధి కమల్ ఫేస్ టు ఫేస్.
సంవత్సర వేడుకలకు సర్వం సిద్ధమైంది. సైబరాబాద్ పరిధికి సంబంధించి పోలీసులు ఆంక్షలు విధించారు. సైబరాబాద్ ట్రాఫిక్ డీసీపీ శ్రీనివాసరావు గారు ప్రస్తుతం మనతో. సార్ చెప్పండి, ట్రాఫిక్ విభాగానికి సంబంధించినంత వరకు మీరు ఎటువంటి చర్య చర్యలు తీసుకుంటున్నారు? మీరు ఎటువంటి రిస్ట్రిక్షన్స్ ఉన్నాయి?
సో న్యూ ఇయర్ సందర్భంగా ఈరోజు థర్టీ ఫస్ట్ నైట్ సందర్భంగా మనం చాలా కొన్ని ఆంక్షలు విధించడం జరిగింది. దాంతో భాగంగా నెహ్రూ ఔటర్ రింగ్ రోడ్డు అలాగే పీవీఎన్ఆర్ ఎక్స్ప్రెస్ వే రెండు కూడా మనకి ఈరోజు టెన్ పిఎం నుంచి ఎర్లీ మార్నింగ్ ఫైవ్ ఏఎం వరకు క్లోజ్ ఉంటాయి. ఏదైనా ఎయిర్పోర్ట్ పోయే వాళ్ళు అర్జెంట్ ఎమర్జెన్సీ ఏమైనా కానీ అంబులెన్స్ ఉంటే వాటిని అలో చేస్తాము. ఎయిర్పోర్ట్ పోయే వాళ్ళని కూడా అలో చేస్తాము. Other than that general public allow చేయము. దాంతోపాటు మనకు సైబరాబాద్ ఉన్న all flyovers including cable bridge అన్ని కూడా ఈరోజు నైట్ లెవెన్ పిఎం నుంచి ఎర్లీ మార్నింగ్ ఫైవ్ ఏఎం వరకు కంప్లీట్గా క్లోజ్ ఉంటాయి. దాంతోపాటు ప్రతి చోట కూడా మనం డ్రంక్ అండ్ డ్రైవ్ కండక్ట్ చేస్తున్నాము. దీనికోసం మనం సైబరాబాద్ వ్యాప్తంగా మనం ఐదు వందల మంది పోలీసులు నియమించడం జరిగింది. సో దాదాపు ప్రతి రోడ్డు పైన కూడా డ్రంక్ అండ్ డ్రైవ్ ఉంటుంది ఎయిట్ ఓ క్లాక్ నుంచి ఈవినింగ్. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో డ్రంక్ అండ్ డ్రైవ్ చేయొద్దని అందరినీ కోరుతున్నాను.
ట్రాఫిక్ సంబంధించి ఎటువంటి రెగ్యులేషన్స్ ఉన్నాయి?
సో దానికోసం మన అది అవకాశం ఉందని చెప్పి మనం ఈరోజు ఖచ్చితంగా అన్ని అన్ని చోట్ల బందోబస్తు చేయడం జరిగింది. దాంతోపాటు patrolling teams, all officers up to నా డీసీపీ కూడా ఈరోజు నైట్ మొత్తం రోడ్డు పైన ఉంటాము. ఎటువంటి ఇబ్బంది కలగకుండా పబ్లిక్ చూసుకుంటాం.
డ్రంక్ అండ్ డ్రైవ్ తనిఖీలతో పాటు ఎవరైతే అటెండ్ అవుతున్నారో వాళ్ళకి ఏం చెప్పదలుచుకున్నారు?
సో అట్నే వారు కూడా జాగ్రత్తగా టూ టూ తర్వాత ట్రాఫిక్ మనం అందరూ ఉంటారు, మన వాళ్ళు సిగ్నల్స్ కూడా పనిచేస్తాయి కాబట్టి జాగ్రత్తగా వెళ్ళాలి. ఓవర్టేక్ చేయడం కానీ ర్యాష్ డ్రైవింగ్ చేయొద్దు. దాంతోపాటు ర్యాష్ డ్రైవింగ్ కానీ త్రిబుల్ రైడింగ్ కానీ ఏం చేసినా కూడా మనం గుర్తించడానికి సపరేట్గా సీసీ కెమెరా పెట్టడం జరిగింది. దాని ద్వారా గుర్తించి వాళ్ళపై చర్యలు తీసుకుంటాము. కాబట్టి అందరూ ఓవర్ స్పీడ్ పోకుండా జాగ్రత్తగా పోయి ఎటువంటి ప్రమాదం జరగకుండా చేరుకోవాలని కోరుకుంటున్నాం, గమనించుకోవాలని.
కొంతమంది అర్ధరాత్రి వేళ స్టంట్స్ చేస్తుంటారు బైక్లపై వచ్చి, అది రెగ్యులర్గా న్యూ ఇయర్ టైంలో జరుగు కనిపిస్తుంటుంది మనకు. అటువంటి వాళ్ళపై ఎటువంటి నిఘా ఉంటుంది?
సో అటువంటి వాళ్ళపై కూడా మనకు ఖచ్చితంగా నిఘా ఉంటుంది. మన పెట్రోలింగ్ టీమ్స్ ముఖ్యంగా అన్ని చోట్ల తిరుగుతుంటాయి. అన్ని రోడ్లపై కూడా పెట్రోలింగ్ టీం పెట్టాము. అటువంటి వాళ్ళు ఏమైనా ఉంటే ఇమీడియట్గా వాళ్ళని కస్టడీలో తీసుకొని చర్య తీసుకోవడం జరుగుతుంది.
కేబుల్ బ్రిడ్జికి సంబంధించినంత వరకు పర్టికులర్గా కేబుల్ బ్రిడ్జ్ పైకి పెద్ద ఎత్తున అంటే జనం వస్తుంటారు. ఆ టై ఆ టైంలో ఎటువంటి ఏర్పాట్లు చేశారు?
అయితే కేబుల్ బ్రిడ్జ్ పైకి మనం వాహనాలు అలో చేస్తలేము ఈరోజు లెవెన్ నుంచి. కాకపోతే నడుచుకుంటూ వెళ్ళే వారికి అవకాశం ఇస్తాం, కానీ దానిపైన కేక్ కటింగ్ వాటిని ఎట్టి పరిస్థితుల్లో అనుమతించం.
గతంలో జరిగినట్టు రోడ్లపై ఎక్కడంటే అక్కడ కేక్ కటింగ్ చేస్తూ సాధారణ ప్రజలకు ఇబ్బందులు కలిగించే వారి పట్ల కఠిన చర్యలు తీసుకుంటామని చెప్పి ట్రాఫిక్ డీసీపీ శ్రీనివాసరావు చెప్తున్నారు. సైబరాబాద్ కమిషనరేట్కు సంబంధించినంత వరకు ఎక్కడైతే ఆకతాయిలు అర్ధరాత్రి పన్నెండు గంటల సమయంలో కొత్త సంవత్సరం ప్రారంభమైనటువంటి టైంలో ఆకతాయిలు బైక్లపై స్టంట్ చేస్తూ రోడ్లపైకి వచ్చి సాధారణ ప్రజలకు ఇబ్బందిగా కలిగిస్తారో వాళ్ళందరినీ కూడా వీడియో రికార్డింగ్ చేసి కఠిన చర్యలు తీసుకుంటామంటూ కూడా హెచ్చరిస్తున్నారు. వీడియో జర్నలిస్ట్ వెంకట్ యాదవ్తో కమల్, NTV, హైదరాబాద్.